రాక్షస ప్రేమ పార్ట్ 181. రియాన్ ఎందుకు అరుస్తున్నావు అంటూ వేగా వస్తుంది. అత్త నీ కూతురు చూడు నన్ను ఏం చేస్తుందో అనుకుంటాడు మనసులోనే రియాన్. విన్ని తన లిప్స్ని వెనక్కి తీసుకుని రియాన్ పెదవులకి చేతిని అడ్డు పెడుతుంది. ప్లీజ్ ఇప్పుడు ఈ చేతిని నీ నోటి మీద నుండి తీసేస్తాను, అమ్మ ముందు ఏమీ మాట్లాడకు అని చెప్తుంది. నేను ఏదో ఒకటి చెప్పి వస్తాను, నువ్వు అమ్మ ముందు ఈ గదిలో నుంచి బయటకు రాకు ప్లీజ్ ప్లీజ్ అంటుంది. సరే వెళ్ళనులే అని కళ్ళతోనే సైగ చేస్తాడు. విన్ని రియాన్ మూతి మీద నుంచి చేతిని తీసి ఒక 5 మినిట్స్ గదిలోనే ఉండు అంటూ బయటకు వెళ్తుంది. రియాన్ వాయిస్ వినిపించింది. రియాన్ వాయిస్ వినిపించింది, ఎక్కడ ఉన్నాడు అని అడుగుతుంది వేగ. అమ్మ నాకు కూడా వినిపించి నేను బయటకు వచ్చాను, ఎక్కడ ఉన్నాడు అని అడిగింది విన్ని రివర్స్లో. అయితే ఇంట్లో లేడా అని మళ్ళీ బయటకు వెళ్తుంది చూడడానికి వేగ. అమ్మయ్యా అమ్మ బయటకు వెళ్ళిపోయిందిలే అని రియాన్ చేయి పట్టుకుని బయటకు లాక్కొస్తుంది విన్ని. అమ్మ నిన్ను నా గదిలో చూడలేదు, నువ్వు ఇప్పుడే వచ్చాను అని చెప్పు, నేను నా గదిలోకి వెళ్ళిపోతున్నాను అంటుంది విన్ని రియాన్తో. పిచ్చి విన్ని, మీ అమ్మ పర్మిషన్ అడిగే నీ దగ్గరికి వచ్చాను, ఈ తింగరి పిల్లకు తెలియదు అనుకున్నాడు మనసులో. అత్త ఎక్కడికి వెళ్ళిపోయావు, నేను ఇంట్లోనే ఉన్నాను రా అంటాడు రియాన్. ఏంట్రా పెద్ద పెద్దగా అరుస్తున్నావు, ఏం చేశావు నా కూతుర్ని అంటుంది. ఇది మరీ బాగుంది, మీ కూతురు నన్ను ఏదో చేస్తుంటే నిన్ను పిలిచాను, నువ్వేమో రివర్స్లో వచ్చి నేనే నీ కూతుర్ని ఏదో చేశాను అంటున్నావు. అయినా అది చిన్నపిల్ల, దానికి ఏమీ తెలియదు, నువ్వే ఏదో చేసి మళ్ళీ దాన్ని ఇరికివ్వడానికి పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నావు అంది వేగ. సరిపోయింది, కూతురు కూతురే అల్లుడు అల్లుడే అని ఇప్పుడు నిరూపించావు అన్నాడు. నేను అలిగాను, వెళ్ళిపోతున్నాను అని బయటకు వెళ్ళబోతుంటే రియాన్ కాలర్ పట్టుకొని ఆపుతుంది వేగ. ఈరోజు అంటే రాణించాను కానీ ప్రతిసారి ఇలా వచ్చి నీ కూతురుతో మాట్లాడతాను అని ఒంటరిగా గదిలోకి వెళ్తే కొట్టేస్తాను నిన్ను అంది వేగ. చూద్దాంలే ఏదైతే అది అయింది అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, నేను సీరియస్గా చెప్తున్నా, ఇంకొకసారి నువ్వు వచ్చావనుకో మీ అమ్మతో చెప్పేస్తా అంటుంది. పోవమ్మా అని వెళ్ళిపోతాడు రియాన్. చిన్నప్పుడైనా వీళ్ళు మన మాటలు వినేవాళ్ళు, పెద్దయ్యాక అసలు పిల్లలు మన మాటే వినడం లేదు అనుకుంది వేగ. విరాజ్ లోపలికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు. ఏం లేదు కానీ వివి గురించి ఏమైనా కనుక్కున్నారా, వినీత్ ఎలా చూసుకుంటున్నాడంట తనని అని అడుగుతుంది. ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది అని చెబుతున్నారు చారీ గారు. అయినా తనని అడ్డు పెట్టుకుని నిన్ను ఏదో చేయాలి అనుకుంటాడు కానీ నా కూతురు టచ్ చేసే ధైర్యం వాడికి లేదు. వాడు నా కూతురిని ఏదైనా చెయ్యాలి అనుకునే లోపే వాడి ప్రాణం గాల్లో కలిసిపోతుంది అన్నాడు విరాజ్ వేగాతో. ఏమో నాకు భయంగా ఉంది అని మళ్ళీ భయపడుతూ ఉంటుంది వేగ. ఈ మధ్య కొంచెం సెట్ అయ్యావు అనుకునే లోపు మళ్ళీ నార్మల్ అవుతున్నావు వేగా.
ఏం చేయను విరాజ్, ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది కదా అంది. తప్పదు డల్ అవ్వక అంటూ ఫేస్ మార్చేస్తుంది. టాపిక్ డైవర్ట్ చేయాలని విరాజ్ నాకు ఆకలిగా ఉంది భోజనం పెట్టు అంటాడు వేగాతో. ప్లీజ్ ఏమనుకోకుండా పెట్టుకొని తినవా అంటూ బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది వేగ. అప్పుడే బయటకు వచ్చిన విన్ని ఆ మాట వింటుంది. టేబుల్ అమ్మా నేను వడ్డిస్తానులే అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది విన్ని. విన్ని, కాలేజ్లో అంతా మంచిగానే ఉంది కదా, నీకు ఏమీ ఇబ్బంది లేదుగా అని అడుగుతాడు విరాజ్. ఏం లేదు అని తలని నిలువుగా ఊపుతుంది విన్ని. ఏదైనా ఉంటే నాకు కానీ మమ్మీకి కానీ రియాన్కి కానీ చెప్పు, మౌనంగా మాత్రం ఉండకు అంటాడు. సరే అని తల ఊపుతుంది మళ్ళీ విన్ని. రేపటి నుంచి మార్నింగ్ ఈవినింగ్ నేనే నిన్ను డ్రాప్ చేస్తాను, త్వరగా రెడీ అయి ఉండు అని చెప్తాడు. అలానే డాడ్ అంది విన్ని. చాలా రోజుల తర్వాత విన్ని నోటిలో నుండి ఆ పదం వచ్చేసరికి స్మైల్ చేస్తాడు విరాజ్. విన్ని కూడా స్మైల్ చేస్తుంది. గాడ్, నా లైఫ్లోకి గోల్డెన్ డేస్ని తెస్తున్నాడు అనుకుంటా. మమ్మీ ఇప్పుడిప్పుడే నాతో మాట్లాడుతుంది, డాడీ నవ్వుతున్నాడు, రియాన్ లవ్ దక్కింది, విక్రాంత్ని ధైర్యంగా ఎదిరించాను, ఇక నుంచి నా లైఫ్ అంతా హ్యాపీగానే ఉంటుందనిపిస్తుంది అని నవ్వుకుంది విన్ని. వేగా అప్పుడే బయటకు వచ్చి వాళ్ళిద్దరినీ అలా చూసి నవ్వుతూ వెళ్ళిపోతుంది లోపలికి. కనీసం ఇది అయినా మంచిగా రియాన్తో ఉంటే చాలు అనుకుంది వేగా మనసులోనే. నెక్స్ట్ డే విన్ని రెడీ అయ్యావా అంటూ రియాన్ వివి రూమ్లోకి వెళ్తాడు. నువ్వు మళ్ళీ వచ్చావా, నైట్ అమ్మ ఏమనలేదా నిన్ను అని అడిగింది విన్ని. హలో, నా అత్త నన్ను ఏమీ అనదు, కానీ నువ్వు రెడీగా ఇంకా వెళ్దామా కాలేజ్కి అంటాడు. నీతో కాలేజ్కి ఇప్పుడు బయలుదేరితే సెకండ్ పీరియడ్ అయ్యాక చేరుకుంటామేమో అంది విన్ని. ఎందుకు అలా అనుకుంటున్నావు అని అడుగుతాడు రియాన్. తమరు నిన్న జరిగిన హగ్గులు కిస్సులు మర్చిపోయారేమో, నేను ఇంకా మర్చిపోలేదు, అలానే గుర్తు ఉన్నాయి అంటుంది. ఇంట్లో వాళ్ళకి మన ప్రేమ గురించి చెప్పే వరకు మన రొమాన్స్ ప్లేస్ కాలేజ్కి వెళ్ళే దారే కదా అన్నాడు రియాన్. ఆ దారిలో ఎవరైనా మనల్ని చూసి ఫొటోస్ తీశారు అనుకో చిర్రాకైపోతుంది అంతా అంటుంది విన్ని. అలా ఏం కాదులే, ఎందుకంటే నీకు సెక్యూరిటీగా నేను ఉన్నాను కదా అన్నాడు రియాన్. ఏదైనా జరిగే ముందు ముందే పసికట్టేస్తాను అన్నాడు. అయినా నువ్వేం అవసరం లేదు, నన్ను తీసుకెళ్ళడానికి మా డాడీ ఉన్నాడు, నిన్నే చెప్పారు నేను తీసుకువెళ్తాను అని. మామ అని విరాజ్ని పిలుస్తాడు రియాన్. ఏంటి పొద్దు పొద్దున్నే నీ గోల, మీ ఇంట్లో ఉండవేరా, నువ్వు ఎప్పుడు ఇక్కడే ఉంటావా అని అడుగుతాడు విరాజ్ రియాన్ని. ఎందుకు మామ అలా మాట్లాడుతున్నారు, నేను ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదా అంటాడు. మీ అమ్మ నిన్ను ఎంతో ఇష్టంగా పెంచుతుంది, ముందు మీ అమ్మతో ఉండు అని చెప్తున్నా అన్నాడు విరాజ్. అయినా మీకేంటి, నా అల్లుడు వస్తే ఇంటికి అని కోపంగా చూస్తుంది వేగ. చూసారా నా బిగ్గెస్ట్ సపోర్ట్ వచ్చింది అని రియాన్ గర్వంగా చూస్తాడు వేగాని. నా ఫ్రెండ్ కొడుకుని ఏమైనా అంటే ఊరుకోను అంటుంది వేగ కోపంగా. అత్త నువ్వు ఇంకొంచెం సేపు లేటుగా వస్తే నన్ను మెడపట్టుకుని బయటకు నెట్టేసేవాడే మామ అంటాడు.
ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావురా అని కోపంగా చూస్తాడు విరాజ్ రియాన్ని. మామ కోపాన్ని తగ్గించుకో, అత్త ఫీల్ అవుతుంది లేకపోతే అంటాడు. నువ్వు మా ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టడం ఆపి నువ్వు దేనికి పిలిచావో చెప్పు అంటాడు విరాజ్. ఏం లేదు, విన్నీని కాలేజ్కి తీసుకువెళ్తున్నానని చెప్పడానికి పిలిచాను. అవసరం లేదు, నేను డ్రాప్ చేస్తాను, నువ్వు వెళ్ళు నీ దారిన అంటాడు విరాజ్. విన్నీ నవ్వుకుంటుంది విరాజ్ మాటలు విన్న తర్వాత. అత్త ప్లీజ్ నువ్వైనా చెప్పవే అన్నట్టుగా చూస్తాడు రియాన్ వేగాని. ఈ విషయంలో మాత్రం నేను సపోర్ట్ చేయను అంటుంది వేగా స్లోగా రియాన్ చెవిలో. సరే రేపటి నుంచి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుందరు కానీ ఈ రోజైనా పంపించవే అంటారు. నిన్ను నమ్మను, మూసుకొని కాలేజ్కి వెళ్ళి నా కూతుర్ని మా ఆయన డ్రాప్ చేస్తాడు అంటుంది వేగ. పో నీతో కటిఫ్ మాట్లాడను అని కోపంగా వెళ్ళిపోతాడు రియాన్ అక్కడి నుంచి. అమ్మా చాలా ఫీల్ అయిపోయినట్టు ఉన్నాడు, నేను వెళ్ళనా అని అడిగింది విన్నీ వేగాని. మాకు లేని బాధ నీకెందుకు, ఫీల్ అయితే అయ్యాడులే కానీ మీ డాడీతో వెళ్ళు అంటుంది వేగ. సరే అని బ్యాగ్ తెచ్చుకోవడానికి లోపలికి వెళ్ళగానే విరాజ్ వెళ్ళి వేగా నుదుటిన కిస్ ఇస్తాడు. ఏంటిది, అది బ్యాగ్ తీసుకొని ఎంతసేపట్లో వస్తుంది అనుకుంటున్నారు? ఎంతసేపటికైనా రానివ్వంటూ మళ్ళీ బుగ్గ మీద ముద్దు పెడతాడు విరాజ్. మనం ఇప్పుడు కొత్త జంట కాదు, ఓల్డ్ జంట, అవసరమా ఈ రొమాన్స్ అంటుంది వేగా. రొమాన్స్కి ఏజ్తో పని లేదే పిచ్చి మొహమా అంటూ వేగా తల మీద మొట్టికాయ వేసి జీప్ దగ్గరకు వెళ్తాడు విరాజ్. అత్తా నేను మొత్తం చూసేశాను అంటూ రియాన్ లోపలికి వస్తాడు. రియాన్ ముందు చాలా షైగా ఫీల్ అవుతుంది వేగా. మీ ఓల్డ్ జంటకు మాత్రం రొమాన్స్ కావాలి, మా న్యూ జంటకి వద్దా అంటాడు కోపంగా. రే మేమిద్దరం రొమాన్స్ చేసుకోవడానికి మా ఇద్దరికి ఒక ఐడెంటిటీ ఉంది, మీ ఇద్దరికి ఏముంది? అయితే త్వరగా పెళ్లి చేసేయచ్చు కదా మా ఇద్దరికి అంటాడు రియాన్. ఇదే మాట మీ అమ్మని వచ్చి నన్ను అడగమని చెప్పు, రేపే పెళ్లి చేస్తాను అంటుంది వేగ. మా అమ్మని ఒప్పించడానికి నాకు మినిమం 1 ఇయర్ పట్టేట్టు ఉంది, బట్ నీకు మాత్రం 1 డే చాలు, కానీ నువ్వే ఇన్వాల్వ్ అవ్వట్లేదు అంటాడు కోపంగా. మనిద్దరం తర్వాత పోట్లాడుకుందాం, ముందు నువ్వు కాలేజ్కి వెళ్ళు, లేట్ అవుతుంది అంటూ వేగా గదిలోకి వెళ్తుంది. ముందు ఈ అత్తని తిట్టాలి అని కోపంగా వెళ్ళిపోతాడు రియాన్ విన్నీ వాళ్ళ ఇంట్లో నుంచి కాలేజ్కి. విన్నీని కాలేజ్లో డ్రాప్ చేస్తాడు విరాజ్. వెళ్తూ విన్నీకి చెప్తాడు ఈవినింగ్ కాల్ చేయమని. ఓకే డాడ్ అంటుంది విన్నీ కూడా. విన్నీ ఎదురుగా వచ్చి నుంచుంటాడు లోహిత్, ఆమెతో మాట్లాడాలి అని. విన్నీ తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఈ వ్యక్తిలో నాకు విక్రాంత్ పోలికలు కనిపిస్తున్నాయి. తన అన్నయ్యనా? తమ్ముడు ప్రేమ ఒప్పుకోమని చెప్పడానికి అన్నయ్య వచ్చాడా ఏంటి అనుకుంటుంది విన్నీ మనసులో. హలో మిస్, ఏంటి మాట్లాడదామనుకుంటే వెళ్ళిపోతున్నారు అంటాడు లోహిత్. I'm sorry, నాకు మీతో మాట్లాడాలని లేదు అంటూ వెళ్ళిపోతుంది విన్నీ. ఎందుకో తెలుసుకోవచ్చా అంటాడు లోహిత్. మీరెవరో నాకు తెలియదు, చెప్పాల్సిన అవసరం లేదు అంటుంది కోపంగా.
నీ అక్క భర్తను గుర్తుపట్టలేకపోతున్నావా అంటాడు లోహిత్ విన్నీని. వాట్ అని ఆశ్చర్యంగా లోహిత్ని చూస్తుంది. నీ అక్క మొగుడిని గుర్తుపట్టలేదా నువ్వు అన్నాడు లోహిత్. వాట్ అంటూ షాకింగ్గా లోహిత్ వైపు చూస్తుంది. ఏంటి మరదలు పిల్ల, షాక్ అయ్యావా? నేను ఇలా పిలవడం నీకు కంఫర్టేనా లేకపోతే పేరు పెట్టి పిలవనా? విన్నీ ఏం మాట్లాడే స్థితిలో లేదు. ఎందుకంటే అతని పోలికలు చూస్తే విక్రాంత్లా ఉన్నాయి. విక్రాంత్ వాళ్ళ అన్నయ్య నా అక్క భర్త అయితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనే ఆలోచనల్లో ఉంది విన్నీ. హలో మిమ్మల్నే, ఏంటి మేడం అని మేడం అని పిలవమంటారా? మీకు ఎలా పిలవాలి అనిపిస్తే అలా పిలవండి అంటుంది చాలా స్మూత్గా విన్నీ. మన ఇద్దరి మధ్య అంతలా ర్యాపో లేదు కాబట్టి నేను మరదల పిల్ల అని పిలిస్తే నువ్వు కంఫర్ట్గా ఫీల్ అవ్వకపోవచ్చు, విన్నీ అని పిలుస్తానులే అంటాడు. హా అంది తల నిలువుగా ఊపుతూ. ఇప్పుడు నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే అని స్టార్ట్ చేస్తాడు లోహిత్. నేను అనుకున్నది మాత్రం చెప్పకూడదని మనసులో గట్టిగా అనుకుంటుంది విన్నీ. నువ్వు నా తమ్ముడు ప్రేమని రిజెక్ట్ చేశావని తెలిసింది. సో దానికి రీజన్ కూడా నాకు తెలుసు. నువ్వు వేరే అబ్బాయిని ప్రేమిస్తున్నావంట. మీ పేరు నాకు తెలియదండి, కానీ ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే అని విన్నీ మాట్లాడడం మొదలు పెడుతుంది లోహిత్ ముందు. విన్నీ, నేను చెప్పడం ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నువ్వు అప్పుడే అందుకుంటావు ఎందుకు అన్నాడు లోహిత్. మీరు చెప్పడం కంప్లీట్ అవ్వకపోయినా మీ ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థమైంది. చాలా షార్ప్గా ఉన్నావు. నీ గురించి ఎంక్వైరీ చేస్తే అమాయకురాలు అని చెప్పారు. అయితే నీ గురించి అలా అనుకున్న వాళ్ళు అమాయకులని ఇప్పుడు నాకు తెలుస్తుంది అన్నాడు లోహిత్. సార్, ముందు నేను చెప్పాలి అనుకున్నది వినండి. సరే చెప్పండి మిస్ అంటాడు లోహిత్. మా అక్క ఇప్పుడు మాతో మాట్లాడడం లేదు, మా అక్కని తీసుకొని మీరు రండి, అప్పుడు నేను మీతో మాట్లాడతాను అంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను మీతో ఏం మాట్లాడినా నా అక్కకు కోపం రావచ్చు. ఎందుకంటే మా ఇద్దరి మధ్య అంతగా మంచి రిలేషన్ లేదు. సో ఒకవేళ పొరపాటున తను నేను మీతో మాట్లాడడం చూసింది అంటే నన్ను చాలా తప్పుగా అనుకుంటుంది. వివికి ఏం చెప్పాలో నాకు తెలుసు, కానీ ముందు నేను చెప్పేది విను అంటాడు కొంచెం సీరియస్గా లోహిత్. మీరు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు అనిపించడం లేదు, ప్లీజ్ ఇలాంటి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ నాతో మాట్లాడకండి, నేను తీసుకోలేను అంది విన్ని. అలాంటప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను, నేను చాలా స్లోగా నీట్గా మాట్లాడుతున్నాను. నువ్వు నా తమ్ముడితో బిహేవ్ చేసింది గుర్తు తెచ్చుకుంటే నాకు చాలా కోపం వస్తుంది, కానీ అవన్నీ కంట్రోల్ చేసుకొని నేను చాలా స్మూత్గా నీతో మాట్లాడుతున్నా. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని నువ్వు కూడా నేను చెప్పిన దాన్ని పూర్తిగా విని మాట్లాడడం మంచిది అంటాడు. అసలు ఇతను ఏం చెప్పాలి అనుకుంటున్నాడో ఏంటో రియాన్ మా ఇద్దరిని ఇలా చూశాడంటే బాగోదు అనుకుంది విన్ని. ఏం చెప్పాలి అనుకుంటున్నాడో వినేసి త్వరగా వెళ్ళిపోతే బెస్ట్ అనుకుని సైలెంట్గా ఉంటుంది. సారీ అండి, మీరు నా వల్ల ఏమైనా హర్ట్ అయి ఉంటే మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, నేనైతే డైరెక్ట్గా మ్యాటర్లోకే వస్తున్నాను అంటాడు లోహిత్. నా తమ్ముడు నిన్ను చాలా పిచ్చిగా ప్రేమిస్తున్నాడు, నువ్వు లేకపోతే వాడు నాకు దక్కడేమో అనిపిస్తుంది వాడి బిహేవియర్ చూస్తుంటే. సో నేనేం చెప్పాలి అనుకుంటున్నానో ఆల్మోస్ట్ నీకు అర్థమైపోయే ఉంటుంది విన్ని. నా తమ్ముడిని నువ్వు ప్రేమించాలి, నీకు ఇష్టం లేకపోయినా అంటాడు. ఎలా మాట్లాడుతున్నారు మీరు ఆ మాటని అంటుంది విన్ని చాలా సీరియస్గా. నోటితో మాట్లాడుతున్నాను, ఇంకెలా మాట్లాడతాను అంటాడు చాలా రెక్లెస్గా లోహిత్ విన్నితో. మీరు కూడా మా అక్కని ప్రేమించే పెళ్లి చేసుకున్నారు కదా, మా అక్కకి వేరే వ్యక్తి వచ్చి మా అక్కని వేరే ఒక వ్యక్తి వచ్చి ప్రేమిస్తే ఇలానే మీరు సైడ్ అయిపోయేవారా అంటుంది విన్ని. నేను అడిగిన దానికి ఎస్ are no అనే సమాధానం చెప్పు, నన్ను తిరిగి క్వశ్చన్ చేయకు అంటాడు లోహిత్. నాకు నీతో లాంగ్ డిస్కషన్ పెట్టే అంత టైం అయితే లేదు, ఫుల్ బిజీ అంటాడు లోహిత్. నాకు కూడా మీకు సమాధానం చెప్పేంత ఇంట్రెస్ట్ లేదు, మీరు వెళ్ళొచ్చు అని కోపంగా విన్ని వెళుతుంటే, వావ్ నీకు నీ అక్క మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడో తెలిసిపోతుంది, అందుకే నీ అక్కకి నువ్వంటే ఇష్టం లేదు అంటాడు ఆమెను రెచ్చగొట్టేలా లోహిత్. విన్నీ సెన్సిటివ్ అవ్వకూడదు అనుకుంది, కానీ ఆ మాటకి ఫీల్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని కోపంగా అతని దగ్గరకు వస్తుంది. మీ అక్కకి నువ్వంటే ఇష్టం లేదు, మేము ప్రేమించుకున్నప్పటి నుంచి ఈ విషయమే నాకు చెబుతూ వచ్చింది మీ అక్క, సో ఎందుకు ఇష్టం లేదో నాకు ఈ రోజు క్లారిటీ వచ్చింది అని చెప్తున్నాను అన్నాడు లోహిత్. నేను ఇప్పుడు ఏం చేశానని మీకు అలా అనిపించింది అంటుంది చాలా ఇన్నోసెంట్గా చూస్తూ విన్ని. ఇదిగో ఇలా ఇన్నోసెంట్ లుక్స్తో అందరి అబ్బాయిల్ని పడేస్తూ ఉంటావు కదా. మీ తమ్ముణ్ణి నేను ప్రేమించలేదండి, అతన్ని నేను ఒక ఫ్రెండ్ లాగా చూశాను అంతే. ఫ్రెండ్షిప్ని ప్రేమ అనుకుని అతను ఫీల్ అయితే సరిపోదు కదా, నేను కూడా ఫీల్ అవ్వాలిగా అంటుంది. నిన్న మీ తమ్ముడితో నాకు గొడవ జరగడానికి కారణం కూడా ఇదే, తనే నన్ను ప్రేమించాడు, తనే మళ్ళీ నన్ను బ్లేమ్ చేస్తున్నాడు, క్యారెక్టర్ మంచిది కాదు అని. మీకు మీరే ప్రేమించేసి మీకు మీరే తిట్టేస్తారు, నేను ఎప్పుడైనా రాంగ్గా బిహేవ్ చేశానా అడగండి మీ తమ్ముణ్ణి. సరే మీ దృష్టిలో నేను క్యారెక్టర్ లేనిదాన్ని అంటున్నారు కదా, మరి నా వెనక ఎందుకు పడుతున్నారు, మీ దారి మీరు చూసుకోండి అంటుంది విన్ని. చాలా తెలివిగా మాట్లాడుతున్నావు విన్ని, నాకు అయితే ఇవన్నీ మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు, నేను చెప్పేది విను అన్నాడు లోహిత్.
మీరు మీ తమ్ముణ్ణి ప్రేమించండి, పెళ్లి చేసుకోండి అనే మాటలు మాట్లాడితే మాత్రం నేను వినను అండి అంటుంది విన్ని. పెద్దవారే కదా, మీరు అతనికి అర్థమయ్యేలా చెప్పండి, అంతేకాని మీ ఆలోచనలు నా మీద రుద్దడానికి ట్రై చేయకండి అంది. మీ తమ్ముడు లాంటి ఒక వ్యక్తే కదా నన్ను ప్రేమించే వ్యక్తి కూడా. ఇప్పుడు నేను అతన్ని వదిలేసి విక్రాంత్ దగ్గరికి వస్తే అతను ఎంత ఫీల్ అవుతాడో ఆలోచించండి అంది. హే ఆపు నీ సోది, వింటున్నాను కదా అని తెగ ఓవర్గా మాట్లాడుతున్నావు. నువ్వు నా తమ్ముణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకోకపోతే నువ్వు చాలా అంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నాడు. ఏం చేస్తారు? మహా అయితే నన్ను చంపేస్తా అని బెదిరిస్తారు అంతే కదా, నాకేం ఫరక్ పడదు, నేను మాత్రం అతన్ని ప్రేమించను అని తెగేసి చెబుతుంది లోహిత్కి. తెలుసు నీకు ఎన్ని వార్నింగ్స్ ఇచ్చినా నువ్వు దారిలోకి రావు అని, కానీ మీ అక్కని అడ్డు పెట్టుకోవచ్చు అనే విషయం మర్చిపోతున్నావు అంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు నేను మీ తమ్ముడిని పెళ్లి చేసుకోకపోతే మా అక్కకి డివోర్స్ ఇస్తారా? ఇస్తే ఇచ్చుకోండి, అది మీ ఇద్దరి ఇంట్రెస్ట్, నాకు సంబంధం లేదు. ఎలాగో మా ఫ్యామిలీకి కూడా మీరు ఇద్దరు ఇష్టం లేరు కాబట్టి మా అక్కని తెచ్చుకుంటాము, ఇంకొక పెళ్లి చేస్తామంటుంది కోపంగా. అబ్బో ఇలాంటి చీప్ ట్రిక్స్ అయితే ప్లే చేయనులే, ఇంకా పెద్దదే చేస్తాను అంటాడు లోహిత్. అంటే ఏం చేస్తారు అంది విన్ని. ఇంకేముంది, డివోర్స్కి పెళ్ళికి మధ్యలో టార్చర్ అనే ఒక పదం ఉంటుంది తెలుసు అనుకుంటా మీకు, అది అప్లై అవుతుంది మీ అక్క మీద. విన్ని గట్టిగా నవ్వడం మొదలు పెడుతుంది. మా అక్క నాలా పిరికిది కాదు అన్నీ భరించడానికి. తనకి ఎప్పుడైతే మీరు నచ్చలేదు అనుకుందో అప్పుడే అక్కడి నుంచి వచ్చేస్తుంది. మీ బెదిరింపులు ఇంకా ఎక్కడైనా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంటే ఈ వీడియో చూసిన తర్వాత నీ డెసిషన్ చెప్పు అంటూ ఆమె చేతిలో ఫోన్ పెడతాడు లోహిత్. అందులో లోహిత్ వివిని కొడతాడు. బొగ్గలు వాచిపోయి చేతులు కాళ్ళు ఎర్రగా కంది ఉంటాయి. లోహిత్ ఆమెని కొడుతుంటే ప్లీజ్ కొట్టొద్దు నన్ను, ప్రేమించి నీకోసం వచ్చినందుకు ఇంత మోసం చేస్తావా అని ఏడుస్తూ ఉంటుంది లోహిత్ కాళ్ళు పట్టుకుని వివి. ఆ వీడియో చూడగానే విన్నీకి కన్నీళ్లు ఆగవు. ఈరోజు అంతా నువ్వు ఈ గదిలోనే ఉండు అంటూ తాళం వేస్తుంటే ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టవా అని ఏడుస్తూ అడుగుతుంది వివేదిత. రేపు ఉదయం వరకు నీకు తిండి తిప్పలు లేవు, ఇక్కడే కూర్చో అంటాడు లోహిత్. వీడియో చూస్తూ విన్నీ ఏడుస్తూ ఫోన్ని వదిలేస్తుంటే పట్టుకుంటాడు లోహిత్. చూసావా మీ అక్క కష్టాలు, అక్కడ ఫోన్ తన దగ్గర లేక తిండి తిప్పలు లేక చీకటి గదిలో అలమటించిపోతుంది. నువ్వు కనుక నా తమ్ముడితో పెళ్లికి ఒప్పుకుంటే మీ అక్కని మహారాణిలా చూసుకుంటాను, లేకపోతే మీ అక్క లైఫ్ జీవితాంతం ఇలానే ఉంటుంది అని చెప్తాడు. రేపు మార్నింగ్ కల్లా నాకు ఏది అనేది నువ్వు డిసిషన్ చెప్పాలి, ఈవినింగ్ పెళ్ళి అని చెప్తాడు. ఇంట్లో ఈ విషయం ఎవరికైనా చెప్పాలి అని ట్రై చేసావో నెక్స్ట్ మినిటే మీ అక్కని ఏం చేస్తానో నాకు తెలియదు అని వార్నింగ్ ఇస్తాడు విన్నీకి. విన్నీ ఏడుస్తూ మా అక్కని ఏం చేయొద్దు అని బాధపడుతుంది. మీ అక్కకి ఎంతలా ఆకలేస్తుందో వీడియోలో చూసావు కదా, రేపు మార్నింగ్ నువ్వు ఆన్సర్ చెప్పిన తరువాత తనకి నీళ్లు కానీ అన్నం కానీ పెడతాను అని చెప్తాడు లోహిత్. విన్నీ ఏడుస్తూ చెప్తాను, నేను ఏ విషయం అనేది చెప్తాను, అక్కని ఏం చేయకండి అని నమస్కారం చేస్తుంది. లోహిత్ కన్నింగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. విన్నీ ఏం చేస్తుందంటారు? విక్రాంత్తో పెళ్ళికి ఒప్పుకుంటుందంటారా? అలా ఒప్పుకుంటే రియాన్ ఏమైపోతాడు? ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? మీరైతే గెస్ చేసి కామెంట్స్ చేయండి. స్టోరీని ఎటు తీసుకెళ్తున్నారో మీకైనా తెలుస్తుందా అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. స్టోరీ ఎటు తీసుకెళ్తున్నానో, ఎలా మలుపులు తిప్పుతున్నారు, ఎందుకు ట్విస్ట్లు వేస్తున్నానో రాసే నాకైతే ఫుల్ ఫుల్ క్లారిటీ ఉందండి. చదివే మీకైతే క్లారిటీ ఉండదు, ఎందుకంటే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అప్డేట్ ఇస్తాను కాబట్టి మీరు అప్డేట్స్ వల్ల కన్ఫ్యూజ్ అవ్వచ్చు. చదివే మీకైతే క్లారిటీ ఉండదేమో కానీ రాసే నాకైతే ఫుల్ క్లారిటీ ఉంది. ఎండ్ వరకు చూస్తేనే కదా ఏ సీరియల్ అయినా సరే మీకు అర్థమయ్యేది ఏమవుతుంది నెక్స్ట్ అనేది, ఎండింగ్ ఎలా ఇచ్చాను అనే విషయం. సో మీరేం ఆలోచించకండి, నేనైతే ఎండింగ్ పర్ఫెక్ట్గా నీట్గానే ఇవ్వడానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ట్రై చేస్తాను ఎండ్ నీట్గా ఇవ్వడానికి. అని చెప్పేశాను కదా ఈ స్టోరీ అయితే ఎండ్కి వచ్చేస్తుంది అని. 180 పార్ట్స్ కంప్లీట్ అయిపోయినాయి కదా ఇప్పటికి. 181 పార్ట్ అనుకుంటే ఇప్పుడు నేను ఇచ్చేది. ఇంకొక 29, 19 ఎపిసోడ్స్ కదా, అంతే 181 అయింది కాబట్టి ఇంకొక 19 ఎపిసోడ్స్లో మీకు ఈ స్టోరీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మోడర్న్ కపుల్ అని ఇంకొక కొత్త స్టోరీ అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను. Please do subscribe my channel for more update.